నేను కట్టుకున్న red colour beautiful Banaras fancy sari చూసారుగా, ఎంత బాగుంది కదా. ఒక్కసారి చూడండి, రెడ్ కలర్ అందరి ఫేవరెట్ కలర్ అని చెప్పొచ్చు రెడ్ కలర్. ఇలాంటి శారీస్ పై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫ్. ఈ ఆఫర్స్ అన్ని ఎక్కడనుకుంటున్నారు? మన R.S బ్రదర్స్ లో బనారస్ ఫ్యాన్సీ శారీస్ పై మాత్రమే కాదు, ఆర్గాంజా, టిష్యూ ఇలాంటి శారీస్ పై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం పదండి. చూసారా ఆర్గాంజా శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. దీంట్లో కూడా up to fifty percent offer, బోల్డ్ అని ఆప్షన్స్ ఉంటాయి. ప్యూర్ షిఫాన్ శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా, with zari border, beautiful mushroom silk sari ఎంత బాగుందో కదా. ఆరెంజ్ కలర్ లో జరీ బార్డర్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇప్పుడు నేను కట్టుకున్నది Banaras silk satin sari with stone work, pink colour లో సూపర్ గా ఉంది కదా. ఒక్కసారి చూడండి మరి, స్టోన్ వర్క్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా రిచ్ లుక్ కూడా ఉంది. ఇలాంటి శారీస్ బనారస్ పట్టు, బనారస్ ఫ్యాన్సీ, ఆర్గాంజా, టిష్యూ ఇలాంటి శారీస్ పై R.S బ్రదర్స్ లో అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్ ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి.